Tollywood star hero power star Pawan Kalyan గారు ఒకప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో సినిమా రిలీజ్ చేస్తే అద్భుత ఘన విజయం సాధించింది. Pawan Kalyan గారి సినిమా థియేటర్లకు వస్తుందంటే అభిమానుల హంగామా మామూలుగా ఉండదు. థియేటర్ల దగ్గర గొడవ గొడవ జరగాల్సిందే. ఇలా Pawan Kalyan గారి అభిమానులు రచ్చ రచ్చ చేస్తారు. మరోవైపు Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బిజీగా మారిపోయారు. ముఖ్యంగా నిజంగా చెప్పాలంటే గత కొన్ని సంవత్సరాలుగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారు రాజకీయాలతో ఫుల్ బిజీ అయిపోయారు. మరోవైపు Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఇటీవలే కుంభమేళాకు ప్రయాగరాజ్కు వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. అక్కడ చొక్కా విప్పి నదిలో స్నానం చేశారు. ఆ తర్వాత ఆయన బాడీపై ట్రోలింగ్ చేస్తున్నారు వైసీపీ నాయకులు మరియు యాంటీ ఫ్యాన్స్ కూడా. దీంతో ఈ ట్రోలింగ్స్కి సమాధానం చెప్పే విధంగా చాలామంది సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా Pawan Kalyan గారి మాజీ భార్య Renu Desai గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు రాజకీయాలతో బిజీగా ఉంటూనే ప్రజలకు సేవలు చేస్తున్నారు. ఇది నిజంగా కరెక్ట్. ఆయన బాడీపై చాలామంది ట్రోలింగ్ చేస్తున్నారు. ఒకప్పుడు తమ్ముడు అలాంటి సినిమాలో చూడండి, మార్షల్ ఆర్ట్స్ బాక్సింగ్ చేస్తున్న వీడియోలు చూడండి. అప్పుడు Pawan Kalyan గారు ఎలా ఉన్నారో ప్రస్తుతం అలానే ఉన్నారు. ట్రోలింగ్ చేయొద్దు, వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మాజీ భార్య గారు Renu Desai గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు.